చంద్రబాబు గారి విజన్ అంటేనే ఒక చాలా పెద్దగా ఉంటుంది, చాలా బిగ్ గా ఉంటుంది ఆయన విజన్. ఎందుకంటే 2047 ఆయన విజన్ ఇప్పుడు పెట్టుకున్నది. అయితే ఇప్పుడు ఆ విజన్ లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వెళ్తున్నారు, ఒక పెద్ద ప్లానింగ్ తోనే వెళ్తున్నారు అనేది డౌట్. ఎందుకంటే నిన్న తాజాగా ఆయన మాట్లాడిన మాటలు, నియోజకవర్గానికి ఒక ప్లానింగ్, నియోజకవర్గానికి ఒక విజన్, దానికి సంబంధించి ఒక కమిటీ లాగా వేస్తారు, అందులో ఎమ్మెల్యే చైర్మన్ గా ఉంటారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, నలుగురు అధికారులు ఉంటారు, సచివాలయ సిబ్బంది ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అలాగే అక్కడ ఉన్న పేద ప్రజలకు సంబంధించి మొత్తం వీళ్ళ ఇనిషియేట్ తీసుకోవాలి. ఆయన చెప్పింది ఏంటంటే రోజుకో చేప ఇస్తూ వెళ్తా ఉంటే ఆ చేప తినేస్తారు, రేపు పొద్దున వాళ్ళకి ఎలా బతకాలో అర్థం కాదు. చేపలు ఇవ్వడం కాదు, మనం చేపల్ని పట్టడమే అలవాటు చేద్దాం అనేది కాన్సెప్ట్ అయితే వినడానికి చాలా బాగుంది. కానీ ఎంతవరకు వర్కౌట్ అవుద్ది? ఇప్పటివరకు చేపలు ఇచ్చింది ఈయన, లేదంటే గత ప్రభుత్వం చేపలు ఇచ్చి తప్పు చేసిందా? అసలు ఏంటి ఈ నియోజకవర్గానికి ఒక విజన్ ప్లానింగ్ చంద్రబాబు గారిది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మొదటి నుంచే చెప్తున్నారు సంపద సృష్టి అనేది, ఇక్కడ నుంచి జనాలు కూడా ఎవరి సంపద వాళ్ళే సృష్టించుకోవాలి అనేదా ఈ నియోజకవర్గానికి ఒక విజన్ అనేది? ఏంటి ఇక్కడ నుంచి చేపలు పట్టడం నేర్పడం అంటే ఏం చేస్తారు?
ఇందులో చిన్న లాజిక్ ఎట్లా ఉంటుందంటే, పబ్లిక్ ఒకటి ఆవురు ఆవురుమని ఆకలేస్తూ ఉంటుంది, భోజనం చేయాలనుకుంటుంటారు. ఆ టైంలో ఎదురుగుండా ముందు ఒక పొయ్యి పెట్టడం, ఆ పొయ్యిలోకి కట్టెలు తేవడం, ఆ కట్టెలు మంటల కోసం అని చెప్పేసి రెండు చెకుముకి రాళ్లతో కొట్టాలా, లేకపోతే రెండు ఇనప ముక్కలతో కొట్టాలా, లేకపోతే కనుక అగ్గిపెట్టె తేవాలా, దీని గురించి కాసేపు ఆలోచిస్తూ ఉండటం, దాని మీదన వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయటం, ఆ తర్వాత మరి కాసేపటి తర్వాతన ఇంకొక కార్యక్రమం అదంతా పూర్తి చేసి మంట బిగిన్ చేయటం, తర్వాత మళ్ళీ ఇది తీసుకురావడం, ఒక ఇది పొయ్యి మీదకు ఒక గిన్నె, ఆ గిన్నెలో నీళ్లు చెరువులో ఇది తేవాలా, కృష్ణానదిలో ఇది తేవాలా, సముద్రంలో ఇది తేవాలా అని కాసేపు దాని గురించి చర్చ జరపడం. ఆ తర్వాత బియ్యం 2 రూపాయల కిలో బియ్యం తేవాలా, రూపాయి కిలో బియ్యం తేవాలా, లేకపోతే ఇంకోటి తేవాలా అని కాసేపు మాట్లాడతాం.
మినరల్ వాటర్ ఎవరా?
వీటితో అంతా అయ్యేటప్పటికి ఆకలి చచ్చిపోద్ది మనకి. ముందు మనం అసలు కూర్చున్న పర్పస్ మర్చిపోతాం. దీంట్లో అగ్గిపెట్టె గురించి కాసేపు చర్చించుకున్నాం, బియ్యం గురించి కాసేపు చర్చించుకున్నాం, ఫైనల్ కడుపు అయితే లోపల రగిలిపోతూ ఉంటుంది. ముందైతే ఏదో జరిగింది అంతే, అలాంటి వ్యవహారం ఇది, అంతకుమించి ఏమి ఉండదు ఇందులో. దాన్ని ఏమంటారు, నేతి బీరకాయలో నెయ్యి, సంపద సృష్టిలో ప్రభుత్వం ఎప్పుడూ అంతే. తెలంగాణలో ఏ సంపద సృష్టించాలని ప్లాన్ చేస్తే సంపద అక్కడ ఎవరికాడు సంపాదించుకున్నాడు. హైదరాబాదులో, నాటి ఆదిలాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నిజామాబాద్, అక్కడెక్కడ ఎందుకు సంపద సృష్టించలేదు ఈయన?
హైదరాబాద్, హైదరాబాద్, అవును.
25 జిల్లాలలో ఎక్కడ సంపద సృష్టించారు? 23 జిల్లాల్లో లెక్కేసుకుంటే ఒక్క హైదరాబాద్లో సంపద. అదే ఆయన సృష్టించేది ఏంది? ఇవాళకి కూడా సంపద ఎవడన్నా ఆగుతోంది అక్కడ? రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు సంపద లేదా? లేకపోతే ఎవరున్నప్పుడు సంపద లేదు? బేసిక్గా మనం చెయ్యాల్సింది చేయడం మానేసి ఏదో చేస్తున్నామన్న ఒక భ్రమ కల్పించేటటువంటి ప్రయత్నం, పడికట్టు పదాల మాయాజాలపు హాస్యోక్తే సంపద సృష్టి. 40 సంవత్సరాలు ఎందుకు సంపద సృష్టించలేదు? వెంటనే ఏం చెప్తారు చాలామంది, అప్పట్లో సాఫ్ట్వేర్లు అయ్యారు, వాళ్ళు అయ్యారు, వాళ్ళు అయ్యారు అన్నటువంటిది. వాళ్ళు అయ్యారు సాఫ్ట్వేర్లు, వాళ్ళ ఆస్తి అమ్ముకునేనా లేకపోతే ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులతోనా వాళ్ళు అయ్యింది? Then ప్రభుత్వం అనేటటువంటిది ఒక ఫెసిలిటేటర్. మరి నువ్వెందుకు ఇక్కడ ఏం చేస్తావు? సంపద సృష్టిస్తానని ఎందుకు చెప్పడం? నువ్వు ఫెసిలిటేటర్ అని నువ్వే చెప్తున్నావు కదా. ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి సంపద లేదు, సంబంధం లేదని చెప్తున్నావు కదా. ప్రజలే సంపద సృష్టించుకోవాలని చెప్తున్నావు కదా. మరి ఇంకా నువ్వేంటి చేసేది ఇక్కడ? సంపద సృష్టి అనే కాన్సెప్ట్కి మౌలిక వసతుల కల్పనతో పాటు వివిధ రకాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకెందుకు నేను ఆయన దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళు ఏంటి, వీళ్ళ పర్పస్ ఏంటి చెప్పేటటువంటిది, ఓ రకంగా ఒక స్వచ్ఛంద ఏజెన్సీ తరహా వ్యవహారం నడుపుతామంటున్నారు.
అంతే,
అది నీకు సంబంధం లేని వ్యవహారం అంటున్నా నేను. ప్రభుత్వంగా నిన్ను ఎన్నుకున్నది ఎందుకు? నిన్నేమి స్వచ్ఛంద సంస్థగా చేయమని కాదు, అది కాదు. ఇక్కడ అది చేసినా ఒకందుకు బెటరే. వీళ్ళు అది కూడా చేయట్లేదు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ప్రభుత్వం ఏం చేయాలా సంపద సృష్టి అంటే, ఇదిగో నీకు 10,000 రూపాయలు నీ దగ్గరే చూసుకోయా, 50,000 నేను ఇస్తాను, నువ్వు చిల్లర కొట్టు పెట్టుకో బాగుపడతావు. లేదు మీ ఏరియాలో కూరగాయల కొట్లు లేవు, నీ కూరగాయలు మేము సప్లై చేస్తాం. లేదా ఈజీగా ఇంకా సరిగ్గా చెప్పాలంటే ఒక ఏరియాలో ఒక కొబ్బరి బొండాల షాప్ పెట్టుకో, ఇంకోటి కూరగాయల షాప్ పెట్టుకో, ఇంకోటి టిఫిన్ సెంటర్ పెట్టుకో. దీనికి ప్రభుత్వంగా మేము నీకు ఆ ముద్రా బ్యాంకు లోన్ ఇప్పిస్తాం. ప్లస్ నీ దగ్గర నుంచి కావాలంటే కనుక ప్రభుత్వానికి నీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో కూరగాయలు నువ్వే పెట్టుకో, నీ కూరలతోనే వండు. లేదా నువ్వే ఇద్దరు ముగ్గురు డ్వాక్రా మహిళలు నీకు అప్పచెప్తాం, వాళ్ళతో కలిసి నువ్వే వంట కూడా వండిచ్చేసి నీ దగ్గర ఎట్టా కూరలు ఉంటాయి కాబట్టి పనిలో పని గడిచిపోతుంది. చక్కగా ఆ దగ్గరలో ఉన్న స్కూల్కి కూడా నువ్వే సప్లై చేయి వంట, ఆ కాంట్రాక్ట్ కూడా నీకు ఇస్తా, అప్పుడు నువ్వు బాగుపడతావు. ఇది సంపద సృష్టి. ఈయన చెప్పిన చేపల కథలో అసలు నిజం అది. ఇప్పుడు ప్రభుత్వం అనేటటువంటిది అట్లా నీ పాత్ర ఏంటో నువ్వు చెప్పు. ఎవడో ఆ ఏరియాలో కోటీశ్వరుడు ఉంటాడంట, వాడిని వీళ్ళు పట్టుకుంటారంట. అట్లాగే ఆ ఏరియాలో లేబర్ ఉంటారంట, ఆ లేబర్కి ఏదైనా చేయమని ఈ మధ్యలో వీళ్ళు వెళ్ళి అడుగుతారట. ముందు ఈ వార్డు మెంబర్ దగ్గర నుంచి వీళ్ళు అడిగి ఆ చివరికి ఎమ్మెల్యే దాకా చెప్పించి, అంటే ధనవంతుణ్ణి నువ్వు రేపు పొద్దున వెంటాడతావు అనమాట, వేటాడతావు అనమాట. వాడిని నువ్వు రేపు పొద్దున
ఈయనకి వీళ్ళకి భాగస్వామ్యం కూడా ఇస్తానంటున్నారు కదా పేద ప్రజలు.
అదే చెప్పేది, వాళ్ళ చేతన వీళ్ళకి పెట్టుబడి పెట్టించడం కోసం అధికారికమైనటువంటి ప్రెషర్ చేస్తారనమాట.
పెట్టించి
వాడేం పన్ను కట్టకపోతే ఊరుకుంటావు నువ్వు, ఇప్పుడు ఆ పన్ను కట్టేవాడిని ఇంకొంచెం వేధిస్తారనమాట వీళ్ళు.
అది అదే కదా.
అసలు ఏమన్నా అర్థం ఉంది అసలు ఇందులో?
అవును.
P4 ఏది పేదవాడు పెద్దవాడు అయిపోతాడు, ధనవంతుడు అయిపోతాడు, కోటీశ్వరుడు అయిపోతాడు. ఇదివరకు డ్వాక్రా మహిళల్ని లక్షాధికారులు చేస్తా అని నా చిన్నప్పటి నుంచి ఆయన చెప్తూనే ఉన్నారు. డ్వాక్రా మహిళలు ఇప్పుడు లక్షాధికారే. ఎట్లాగా? వాళ్ళ ఇంట్లో నగాది ఉందంటే కనుక అది అమ్ముకుంటే లక్షాధికారి.
అవును.
డ్వాక్రా మహిళలు ఏం లక్షాధికారులు అయ్యారు? ఇప్పటికి కూడా డ్వాక్రా సెంటర్లను ఉంటాయి విజయవాడ, విశాఖపట్నం ఇట్లాంటి చోట్ల. అక్కడ రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి డ్వాక్రా సంఘం వాళ్ళకి మాత్రమే ఫెసిలిటీ వస్తుంది.
అవును.
నువ్వు ఏం చెయ్యాలా కరెక్ట్గా చెప్పాలంటే, ఇప్పుడు ఒక షాపింగ్ మాల్ ఉందండి. ఆ షాపింగ్ మాల్లో ఒక 100 షాపులు ఉన్నాయి కదా, వాడు అద్దెకిస్తాడు కదా. కొత్తగా షాపింగ్ మాల్ పెట్టే చోట్ల ఒక రెండు షాపులు ఖచ్చితంగా మేము చెప్పే పేదలకు ఇవ్వాలి అని చెప్పి ఓ 10 మంది పేదల్ని ఒక సొసైటీ కిందన ఫామ్ చేయ, అంటే ఎట్లాగో గ్రూపులు ఉంటాయి కదా, డ్వాక్రా గ్రూపు, వీళ్ళ చేత ఆ షాపింగ్ మాల్లో షాప్ పెట్టిస్తారా? పెట్టిస్తే అప్పుడు వీళ్ళు చేతనైంది అమ్ముకుంటారు, నడుస్తుంది,
అవును. అదే కదా.
అంతే కదా. అక్కడ ఒక టిఫిన్ సెంటర్, మిగతా టిఫిన్లన్నీ వందలకు వేలలోనే ఉంటాయి డబ్బులు అక్కడ, తెలిసిందే కదా మీకు. షాపింగ్ మాల్లోకి వెళ్తే 10 రూపాయల సమోసా 50 రూపాయలు 80 రూపాయలు అమ్మేట చోట వీళ్ళు 10 రూపాయలకే సమోసా అమ్మేటట్టు పెట్టారనుకోండి, వాళ్ళందరికంటే వీళ్ళు ఎక్కువ సంపాదిస్తారు.
అవును. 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 10 రూపాయలు. అవును. అంతే కదా.
అది చేయించడానికి ప్రభుత్వం చేతిలో ఉందా?
అవును.
ఉంది, చట్టం చేయాలనుకుంటే. ఇదిగో నీ ఒక ఏరియాలో షాపింగ్ మాల్ పెట్టిన చోటన ఆ ఏరియాలో ఉన్నటువంటి డ్వాక్రా వాళ్ళకి ఇట్లాగ మేము చేస్తాం. ఇది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఓ ప్లాన్ పెట్టింది. నీ ఏరియాలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మచిలీపట్నం పెడనలో కలంకారి, అక్కడున్న రైల్వే స్టేషన్లో అది ఒక స్టాల్ పెట్టాలి, బస్ స్టాండ్ దగ్గర అయితే ఒకటి స్టాల్ పెట్టాలి. ఇట్లాంటిది ప్రొవిజన్ వాళ్ళకి ఏర్పాటు చేయడం అనేటటువంటిది నీ పాత్ర ఉంటుంది అందులో, అంతే కదా.
అది. అవును.
అలా కాకుండా వాళ్ళకి చేపలు పట్టుకోవడం ఇప్పుడు సమస్య ఏంటంటే, చేపలు పట్టుకోవడానికి నేర్పుతున్నానని ప్రభుత్వం అంటుంది, వెరీ గుడ్, కరెక్ట్.
అవును.
ఎవరికి నేర్పుతానంటుంది? మత్స్యకారుడికి నేర్పుతానంటుంది.
అవును.
మత్స్యకారుడికి చేపలు పట్టడం అయిపోయింది. నువ్వు పేదోడికి బతకడం ఎప్పుడు వచ్చు, వాడు కష్టపడే బతుకుతున్నాడు.
అవును. అందుకే పేదోడయ్యాడు. హ్మ్. అడ్డగోలుగా పేదోడు ఎవడు కదా.
కష్టపడినటువంటి వాడిని అది కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ప్రభుత్వపు పాత్ర ఏంటో అర్థం కాకుండా, ఆ అర్థవంతమైనటువంటి చర్చ కాకుండా అర్థం పర్థం లేనటువంటి ఉపన్యాసాలతో కాలక్షేపం నడిచిపోతుంది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
P4 పేదోళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు, లక్షాధికారులు అయిపోతారు.
అవును. అవును.
40 ఏళ్ళ నుంచి అవుతూనే ఉన్నారు కదా వాళ్ళు.
హ్మ్.
అయినోడికి ఎవరికైనా ప్రభుత్వంతో సంబంధం ఉందని చెప్తారా బేసిక్గా?
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ
ఇది సార్ ఒక రకంగా అంటే ఒక చిన్నది. ఈ P4 విధానం ఇందులో నిన్న నేను చెప్పింది పేదవాళ్ళని కూడా భాగస్వాములు చేస్తాం, చేపలు పట్టడం నేర్పిస్తాం, ఇవన్నీ చెప్పిన తర్వాత సార్ నాకు జరిగిన చిన్నది గుర్తొచ్చింది అనమాట. నిన్న నేను ఒక చిన్న కంపెనీలో పనిచేసేవాడిని, వేరే ఛానల్లో పనిచేస్తాను. లేదు, ఆ కంపెనీలో నాది ఒక చిన్న లీడ్ రోల్, ఒక 20 మంది ఎంప్లాయీస్ పనిచేసేవారు, జీతానికి నేను పనిచేసేవాడిని. కొన్ని రోజుల తర్వాత ఆ కంపెనీ ఓనర్ ఒకసారి నన్ను పిలిచి, నిన్ను భాగస్వామిగా చేసుకుంటాను, నిన్ను కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో వన్ ఆఫ్ the director గా పెడతాను, నీ జీతం నీకు వస్తానే ఉంటది, నీకు డైరెక్టర్ గా కూడా ఎంత ఎంత పర్సంటేజ్ నీకు లాభం వస్తుంది, వాటా వస్తుంది, హ్యాపీగా చేసుకో అంటే, నేను అప్పుడు ఆ రోజు ముందు వినగానే ఓహో అనుకున్నాను. నేను ఏది వెంటనే ఓకే చెప్పను. తర్వాత సరే సార్ నేను ఆలోచించి చెప్తాను, 2 రోజులు ఆగి అన్నాను. ఈ లోపల అలాగా అక్కడ ఆ కంపెనీలో సేమ్ ఇదే కాన్సెప్ట్ లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతన్ని అడిగాను, ఏంటి నన్ను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ లో పెడతానంటున్నాడు, బానే ఉంటదా జీతంతో అదే అంటే, అతను పక్కన పిలిచి చెప్పాడు, లేదబ్బా నువ్వు ఇప్పుడు రేపో మాపు ఇప్పుడు జీతాన్ని చేస్తావు, మానేసి వెళ్ళిపోతావు, ఇంకో కంపెనీలో జాయిన్ అవుతావు, అది ఆయన భయం పట్టుకుంది, అదే నిన్ను బోర్డ్ ఆఫ్ మెంబర్ గా చేసేసాడు అనుకో, డైరెక్టర్ గా చేసాడు అనుకో, నువ్వు ఇంకెక్కడికి వెళ్ళావు, చచ్చినట్టు అక్కడే ఉంటావు, ఆ కంపెనీ ఎప్పుడు లాస్ లోనే ఉంటది, నీకు అందులో వాళ్ళ లాభాలు వచ్చేస్తాయి, నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతావు, షేర్ వచ్చేస్తాయి, రూపాయి షేర్ రాదు, పైగా నువ్వు బయటకు వెళ్తాను అంటే ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ లో నిన్ను బ్రేక్ చేయాలంటే అది పెద్ద ప్రాసెస్, కోర్టు నోటీస్ వరకు వెళ్తది, చాలా జాగ్రత్తగా ఉండని హెచ్చరించాడు అతను నన్ను. ఆ రోజు ఇంక ఇవన్నీ నాకు వద్దురా బాబు అని మొత్తం కంపెనీ నుంచి బయటకు వచ్చాను అనుకోండి. నిన్న ఇది చూపించిన తర్వాత నాకు అదే అనిపించింది. ఇప్పుడు వీళ్ళకి పేదోళ్ళకి ఓకే, ఎవరో వచ్చి పెట్టుబడి పెడతారు, వీళ్ళని అందులో భాగస్వాములుగా చేసి వీళ్ళతో అంటే కంపెనీలకి ఒక ఫిక్స్డ్ వర్కర్స్ నే ఇవ్వడమా, లేదంటే వాళ్ళ ద్వారా వీళ్ళ బతుకుతారా, వీళ్ళ ద్వారా వాళ్ళ బతుకుతారా అనేది అర్థం కావట్లేదు.
అంటే ఇక్కడ అసలు ఒక ప్లానింగ్ పాడు ఉండి చేస్తే కదా. ఇందులో ఖాళీగా ఉన్నాడు సచివాలయ సిబ్బంది, వాళ్ళని మిగతా పనుల్లో చేయనీయం కాబట్టి నువ్వు వెళ్ళు ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ సర్వే చేయి, ఈ సర్వే చేయి, వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఎట్టుంది, లేకపోతే వాళ్ళ ఆవిడ పరిస్థితి ఎట్లుంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఎట్టుంది, ఇది చూడు, ఇదో లిస్టు పట్టు రావడం, ఇదిగో ఈ లిస్ట్ అంతా సంపాదించేసామని చెప్పడం, ఇదంతా ఏంటంటే ఒక దాన్ని ఏమంటారు బ్యూరోక్రసీ డ్రామా, హై డ్రామా తప్పించి ప్రాక్టికాలిటీ ఏముండదు.
ఉమ్, అవును. అవును. ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ప్రభుత్వపు పాత్ర ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకు jagan టైంలోనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
jagan ఇవ్వాల డబ్బులు, కేంద్ర ప్రభుత్వ ముద్రా స్కీమ్ని ఇతను ఇంప్లిమెంట్ చేయించాడు.
ఉమ్,
jagan అన్న చేయూత అనే ఏదో పేరు పెట్టాడు దానికి.
అవును. ఉమ్, ఉమ్,
దాని కింద ఏం చేశాడు, ఈ రోడ్ల మీద బళ్ళు, తోపుడు బళ్ళు పెట్టుకునేవాళ్ళు, చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకునేవాళ్ళు, వాళ్ళందరికీ అప్పులు ఇప్పించాడు 15,000 రూపాయలు చెప్పి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు అంతకుముందు ఏం చేసేవాళ్ళు, రోజుకి 900 రూపాయలు పొద్దునిచ్చి సాయంత్రం 1000 రూపాయలు తీసుకుంటారు వడ్డీలో.
ఉమ్, ఉమ్,
అలాంటి ఒక ట్రాప్ నుంచి యువతలకి తెచ్చాడు. వాడికి ఆ డబ్బులు మిగిలిపోయినాయి కదా, ప్లస్ ఒక సేఫ్టీ, ఇవాళ సరుకు మనం అమ్మకపోయినా రేపు పొద్దున అమ్ముకుందాంలే అనేటటువంటి.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ పళ్ళు అమ్మేటటువంటి వ్యక్తి ఉన్నాడు, ఇవాళ రోజున కొనలేదు పెద్దగా జనం, పారేయలేడు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రేపనే ఆప్షన్ ఉంటుంది, ఈ అప్పు గొడవ లేకపోతే ప్రశాంతంగా అమ్ముకుంటాడు.
అవును. హ్మ్.
ఎందుకు? ఒక సెక్యూర్డ్ లోన్ వచ్చేసింది.
హ్మ్.
ఇవి ఇట్లాంటి దాన్ని సంపద సృష్టికి ఉపయోగం. అంటే ఇది కూడా సంపద సృష్టి ఏం కాదు, వాడి బతుకు వాడు బతకడానికి వాడి మీద ఉన్న ఒక భారాన్ని మనం తగ్గించాం.
హ్మ్. హ్మ్.
అది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ పథకం, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం తను ఇన్వాల్వ్ చేసింది, తను అమలు చేసింది గ్రౌండ్లోకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు పేదవాళ్ళకి చెయ్యాలంటే పేదవాళ్ళకి సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఏమక్కర్లేదు, పేదవాడికి విద్యా వైద్యం ఉచితంగా అందించడం, అది ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాడు, గవర్నమెంట్ స్కూల్కే పోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్న వాళ్ళని నువ్వు ఆపేసావు ఇవాళ, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్కి పోతున్నోడికి వాళ్ళు డబ్బులు ఆపేసావు నువ్వు, రేపేదో ఇస్తానంటున్నావు, ఒక ఏడాది మానేశాడు, ఒక ఏడాది మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో నుంచి చేర్చి మళ్ళీ తర్వాత ప్రైవేట్ స్కూల్కి చేరుస్తారా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదో బ్రేక్ పాయింట్ క్రియేట్ చేసాం మనం.
హ్మ్. అంటే హ్మ్.
ఇంకొకటి అసలు పాయింట్ అలా ఏంటంటే, ఎవడైనా ప్రభుత్వం పథకం పెడితే, అయ్యా సో అండ్ సో సుబ్బారావు గారికి ఒక కంపెనీ ఉంది, ఒక 100 మంది సిబ్బంది కావాలి, వాళ్ళకి ఏం పనులు అయ్యా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయనది ఒక దాన్ని ఏమంటారు ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ ఉంది, టమోటాల పచ్చడి, టమోటాలు ప్రాసెసింగ్ చేస్తారా, బత్తాకాయలు ప్రాసెసింగ్ చేస్తారా, ఏయో ఉంటాయి పళ్ళయి.
హ్మ్. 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 హ్మ్.
ఇవి ఇట్లా 10 మందితో మనుషుల్ని పెట్టుకుని చేసుకుంటున్నాడు. దాని బదులు నేను 10 గ్రూపుల్ని అప్పచెప్తా నీకు, నేనే ఇస్తా 10 మందిని, ఈ 10 మందికి నువ్వు ఈ పని చెయ్యా అని అడగటం.
హ్మ్. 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 హ్మ్.
అతను ఎక్కడో ఎవరినో అవుట్ సోర్సింగ్ వాడిని తెచ్చుకుని వాళ్ళకి అప్పచెప్పుకునే బదులు గవర్నమెంట్ ఈ ఏర్పాటు చేస్తే వీళ్ళ ద్వారా ఆ పని జరగటం అన్నటువంటిది ఒక ఫెసిలిటేటర్ రోల్,
హ్మ్.
కాస్త ఆ రూపాయి వీళ్ళకు వస్తుంది అన్నటువంటిది. వాస్తవంగా డ్వాక్రా గ్రూపులు అనేటటువంటి విధానం అదే పెట్టింది వాజ్పేయి టైంలో.
అవును. అవును.
పెట్టిన తర్వాతన వాళ్ళు వ్యాపారాలు బిగించేసిన తర్వాతన దాంట్లో విభేదాలు విభజనలు వచ్చి ఇప్పుడు ఎవరి కాళ్ళు వాళ్ళకి వచ్చిన డబ్బును వాళ్ళు వడ్డీలకు ఇచ్చుకుంటున్నారు, లేదా వ్యాపారం చేసుకునేవాళ్ళు కొనసాగించుకుంటున్నారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఇది అది విధానం.
హ్మ్. అంతే.
అంటే వాళ్ళు బ్రతకడానికి అవసరమైన ఫెసిలిటేటర్ రోల్ పోషిస్తూ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆర్గనైజ్ చేస్తూ ఆ వచ్చిన డబ్బులు వాళ్లే బ్రతుకుతారు.
హ్మ్. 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 హ్మ్.
అది సంపద సృష్టి పాయింట్.
అవును.
అంతే తప్పించి P4 అంటే పేదవాడిని లెక్క తీస్తాను నేను, నా దగ్గర డేటా పెట్టుకుంటాను, ఈ డేటా తీసుకెళ్ళి పెద్దవాడికి అప్పచెప్తాను, వాడి చేత చేయిస్తానంటే ఇవాళ రోజు నేను చెప్తాను, 2 టిఫిన్ సెంటర్లు పెట్టిస్తా, మంచి వంట ఉన్నట్టు వంట వచ్చినటువంటి వాళ్ళు ఒక నలుగురిని తీసుకొచ్చి నాకు అప్పచెప్పండి, నేను పెట్టిస్తాను 2 టిఫిన్ సెంటర్లు. సెంటర్లకు నువ్వు ల్యాండ్ ఇయ్యి.
ఇలా ఇలా పెట్టించడం వేరు. ఇప్పుడు మీరు టిఫిన్ సెంటర్లు పెట్టిస్తే నలుగురు వస్తే అది ఓకే, వాళ్ళకి మీరు ఉపాధి ఇచ్చినట్టు అవుతుంది. కానీ ఇక్కడ ఏకంగా ఈయన వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి దత్తత ఇచ్చేస్తాను అంటున్నారు పేదలను ఏకంగా.
నేను అంటోంది అదే.
మొదట ఒక 20 లక్షల మంది, తర్వాత 15 లక్షల మంది మొత్తం దత్తత ఇచ్చేస్తాను, మళ్ళీ దత్తత తీసుకున్న వాళ్ళకి పురస్కారాలు కూడా ఇస్తాం ప్రతి ఉగాదికి అంటున్నారు.
అంటే ఏం లేదు దాంట్లో, ఈయన ప్రతిసారి కూడా సక్రమంగా నడిచే వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకుని అది గొప్పతనం చెప్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇదివరకు జన్మభూమి పేరుతో ఓ పాఠశాలకి ఎవరో డొనేషన్ ఇస్తే అది గ్రేటు, వాళ్ళకి సన్మానాలు చేసేవాళ్ళు కదా.
అవును.
దాన్ని ఏమంటారు? పేదరిక నిర్మూలనకి వీళ్ళని మనం సొసైటీ ఇంతకాలం కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్లోంచి సమాజం కోసం త్యాగం చేశారు అని చెప్పి చెప్తున్నారు.
అవును.
చర్చ దాని చుట్టూనే నడిచింది కానీ అసలు ఆ పాఠశాల బాగోగుల బాధ్యత ఎవరిది? వీళ్ళ బాధ్యతని తప్పించుకు పారిపోతున్నారు ప్రభుత్వం.
అదే కదా. అవును.
ఈ తప్పించుకు పారిపోయే బాధ్యతకి ఒక గొప్ప ఉదారవాదాన్ని అంటగట్టారు అక్కడ.
అంతే. అవును.
అదే ఇప్పుడు నిన్న అన్ని వందల స్కూళ్ళని బాగు చేశారు, అన్ని వేల స్కూళ్ళని నాడు నేడు కింద. ఎవరి దగ్గరైనా చేజాచిందా ప్రభుత్వం?
అవును, చేశారు. కళ్ళ ముందు కనిపించింది ఆ డెవలప్మెంట్ కంటికి.
ఎవడన్నా చెప్పుకున్నాడా? చెప్పుకోనీయకుండా మాత్రం దాంట్లో అది జరిగింది ఇది జరిగిందని ఒక హంబక్ కథలు చెప్పుకొచ్చారు. అసలు పాయింట్ ఏంటి?
అదే కదా.
ఓ వ్యవస్థ పర్ఫెక్ట్గా సెట్ అయింది, ఇక్కడ నేను పేదవాడిని బాగు చేశాను అని చప్పట్లు కొట్టుకోవట్లా అక్కడ. It is government process. అట్లాగే ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి విచిత్రమైనటువంటి వాదన, ఇప్పుడు ఈ మిగతా డెవలప్మెంట్ ఇప్పుడు ఏంటి, చర్చ అంతా ఎటు తీసుకెళ్తారు?
అవును.
పేదవాడి మీద పేదవాడిని కాపాడే బాధ్యత పెద్దోడిది.
ప్రభుత్వం అంతే.
ఈ పెద్దోడి పని ఏందయ్యా అంటే వాడు పక్కన ఆడ వ్యాపారం వాడు చేసుకోవాలి, వాడి పన్ను వాడు కట్టాలి, వాడిని ఎత్తున 10 మంది భారం పెడతారనమాట. ఇందులో చిన్న లాజిక్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని లక్షాధికారులు చేయాలంటే వాళ్ళకి పనిచ్చి వాళ్ళ చేత ఏదో చేయించి చేయాలి. ఇవాళ రోజున ఆ పని చేసేటందుకు ఓపిక తిరిగి వీళ్ళకెక్కడుంది బేసిక్గా?
అదే కదా.
ఆ పనులు వాడేందుకు ఇవ్వాలి? ఊరంతా పనులు దొరుకుతున్నాయి, చేసే తీరిక లేదు కదా
అవును. పనులు చేసేవాళ్ళు లేరు, పనులు చాలా ఉన్నాయి ఇక్కడ, పనులు చేసేవాళ్ళు లేరు.
కదా. ఇప్పుడు కొన్నాళ్ళు పోయాక ఏమంటారు? వాడికి అప్పచెప్పాం, మన విధానం అసలు P4 విధానం అంటే ఏంటి వాడికి అర్థం కావట్లా. P4 అంటే పేదోడిని ధనికుడిని చేయడం, ఎందుకు చేయలేకపోతున్నాడు అని వాళ్ళని దబాయిస్తారనమాట.
అది.
మీరు ధనవంతులైనంత మాత్రాన మీరు అట్లా వదిలేస్తానంటే ఎట్లాగా? మీరు ధనవంతులంటే సమాజం ఇచ్చింది, వాళ్ళకి మీరు ఇవ్వాలి, లేకపోతే లావు అయిపోతారు. ఇట్లాంటి సినిమా డైలాగులన్నీ చెప్తారు.
అవును.
ఇప్పుడు P4లో అయ్యా మీరు నెలకి ఏడాదికి ఒక 10 లక్షల రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు, నేను 4 లక్షలు కట్టండి చాలు, 6 లక్షలు ఆపేయండి మీరు డబ్బులు. ఆ డబ్బులతో ఒక ఇద్దరు పేదవాళ్ళకి సంబంధించి వ్యాపారం పెట్టించి చెయ్యండి అని నువ్వు అడుగు. అప్పుడు ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు అంతే కదా. వాడికి ట్యాక్స్ తగ్గించి ఆ డబ్బులతో చేయమని అడగాలి.
అవును.
ఆ మాట ఎందుకు అడగడం? ఆ డబ్బులు ఏదో తీసుకుని ప్రభుత్వమే పెట్టచ్చు కదా పెట్టుబడి.
అది. అది. ఇప్పుడు అది పెట్టలేక కదా ఇప్పుడు ఈయన చెప్పింది కూడా అదే కదా సార్. ఇప్పుడు మనం రోజుకో చేపనిస్తూ పోతే వాళ్ళు తింటా ఉంటారు, ఏదో రోజు ఇవ్వడం ఆపేస్తే ఏం చేయాలో తెలియక అలా ఉండిపోతారు. అందుకని చేపలు పట్టడం నేర్పిద్దాం అంటే రేపు పొద్దున్న ఏమన్నా ఈ పథకాలన్నీ ఆపేసినా, ప్రభుత్వం రావాల్సిన ఇవ్వాల్సిన సొమ్ములు ఏమన్నా ఆపేసినా వాళ్ళకి వాళ్ళు బతకడానికి ఇప్పుడు చూసుకుంటున్నారు. ఇండైరెక్ట్ గా చెప్తున్నారా ఇవన్నీ శాశ్వతం కాదు, ఈ హామీలు ఇవన్నీ కొన్ని రోజులే ఉంటాయని.
అసలు దాన్ని కాదు పాయింట్ ఇక్కడ ఏంటంటే, చేపలు పట్టడం నేర్పడం ఈ డైలాగులు చిన్నప్పటి నుంచి మనం విన్న డైలాగులే. పేదవాడికి పనిని నేర్పక్కర్లా, ధనవంతుడికి పని చేయించుకోవడం నేర్పక్కర్లా. ఈ రెండు నేను నేర్పుతానని చెప్పుకోవడం అంత అమాయకత్వం లేకపోతే మేధావితనం ఇంకెక్కడా ఉండదేమో ప్రపంచంలో.
అవును.
ఈ రెండింటిని నేనే చేస్తున్నానని నమ్మి బ్రతికేయటం.
అంటే మేము డబ్బులు ఇవ్వం పనిస్తాము అని చెప్పడం
అది కూడా చెప్పట్లేదు కదా, పని ఇళ్ళు ఇవ్వట్లేదు కదా.
కాదా?
ఇప్పుడు
అంటే చేపలు పట్టడం నేర్పిస్తా ఉంటే దాని అర్థం ఏంటి?
నేనంటోంది చేపలు పట్టడం మత్స్యకారుడికి ఏంటి వీళ్ళు నేర్పేది అంటున్నా.
పని చేయడం నేర్పి ఓకే, మత్స్యకారుడికి యాంగిల్ గా తీసుకుంటే అది ఓకే.
వాళ్ళు ఇప్పుడు అది కాదు, ఏదైనా పేదవాడికి పని వీళ్ళు నేర్పేది ఏంటండి?
అదే కదా.
పనికి మాలిన మాటలు కాకపోతే పేదోడికి పని వచ్చు, వాడికి నువ్వేం నేర్పుతావు, నువ్వేమిస్తావు?
అదే కష్టపడి పని చేయడం నేర్పుతారట. అదే కదా.
వాడికి భరోసా నువ్వేమిస్తావు
అవును.
అంటే పేదోడు ధనవంతుడు ఇవ్వాలంట, వాడు ఇస్తాడు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ ధనవంతుడి దగ్గర 100 ఎకరాల పొలం ఉందండి, ఓ 10 మంది పేదల్ని ఈయన ఇస్తే ఆ పొలం దున్నమంటాడు.
అంతే. అవును.
అది నువ్వు చెప్పేది ఏంది? ఆడు రెడీలోనే ఉన్నాడు, మనిషి దొరకట్లా.
అదే కదా. అవును.
ఆడు రెడీలోనే ఉన్నాడు ఇవ్వడానికి, నువ్వు మనిషి దొరకట్లా.
అవును. అవును.
మరి ఇంకా నువ్వు చేసేది ఏంటి అంటున్నా ఇక్కడ.
అదే కదా.
ఇవన్నీ వినడానికి ఆర్భాటంగా ఉండే జన్మభూమి ఏం సాధించాం, శ్రమదానం ఏం సాధించావు అంటే ప్రతిసారి డోనర్లను తీసుకొచ్చి మనకు తెలిసిన తెలుగుదేశం అభిమానులైన లేదా చంద్రబాబు గారికి దగ్గర కావాలనుకున్న లేదా ప్రభుత్వం మీద ప్రేమ ఉన్న ధనవంతులందరినీ వాళ్ళ జేబులు ఖాళీ చేయించి వాళ్ళ చేత డబ్బులు ఇప్పించి పేరు వీళ్ళు లాక్కోవడం తప్పించి ఏం లేదు ఇందులో.
అదే. అవును.
అంతమించి ఏం జరిగేది కాదు, ఒరిగేది కాదు ప్రజలకి.
అవును. అవును. అవును.
ఒక విధానం లేదు అక్కడ.
కానీ చూడ్డానికి ఇదేదో ఒక పెద్ద ప్లానింగ్ వెళ్తున్నారు బాబు గారు అన్నట్టుగా ఉంది సార్. అంటే ఈ మాటలు ఈ హడావుడి అంతా చూస్తా ఉంటే ఓకే రేపు ఉగాది నుంచి స్టార్ట్ చేస్తా ఉంటున్నారు కాబట్టి తర్వాత ఆచరణలోకి ఎలా వస్తుంది, సక్సెస్ అవుతారా లేదా అనేది ఇంకా అప్పుడే చూడాలంటారా? ఇంకా
ప్లానింగ్ పోడండి, ఇక్కడ ప్లానింగ్ ఏం లేదు. ప్లానింగ్ అనేది ప్రచారమే. ఇందులో ప్రచార ఆర్భాటం తప్పించి ప్రణాళిక ఏంటి అంటున్నా.
అంతేనా? అంతే.
ఇదిగో ఇప్పుడు ఎక్కడో ఎందుకండి, ఇవన్నీ తీసి అవతల పడేయండి. పేదోడు ధనికుడు కావాలి అంతే కదా. ఇసుక రీచ్లని పేదోళ్ళు అందరికి ఇచ్చేయండి, వైట్ రేషన్ కార్డు వాళ్ళకి.
అంతే.
లేకపోతే మద్యం దుకాణాలని పేదోడికి ఇచ్చేయండి, అందరు కోటీశ్వరులు అయిపోతారు కదా.
అప్పుడు మరి పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఏమైపోవాలి?
మరి ఇంకేంది, అయ్యి కదా సంపద సృష్టి కుదిరేది.
అవన్నీ పేదవాళ్ళకి ఇచ్చేస్తే.
కళ్ళెదురుగుండా ఆదాయం ఉంది. ఒక ఆ మద్యంకి సంబంధించినటువంటి దుకాణం ఇప్పుడున్న దుకాణాల్లో నిన్న అది ఎవరికో కులం వాళ్ళకి ఇచ్చారు కదా, అట్లాగా ఒక 25% దుకాణాలు పేదవాడికి ఇస్తాం, వాడికి పెట్టుబడి పెట్టుకోనక్కర్లేదు, డైరెక్ట్గా షాప్ అద్దె కూడా మేమే తీసిస్తాం, దాంట్లో వాడు అమ్ముకుంటే చాలు, లాభం వాడికి వచ్చేస్తుంది.
అవును. గీత కార్మికులకి ఇచ్చారు మొన్న. అవును. అవును.
ఇది పేదవాడికి ధనవంతుడయ్యే అవకాశం. ఇసుక ఆయన ఏం చేసుకోనక్కర్లేదు, ఇసుక దగ్గర కూర్చుని లారీలో లోడ్ చేయించుకుని ఎక్కించుకుంటే ఆ కమిషన్ డబ్బులు తీసుకోవడం, తద్వారా వాడు పేదవాడు ధనికుడు అవుతాడు.
అవును. అంతే. అది. అవును.
ఇసుక రీచుల్లో టోటల్గా రాష్ట్రంలో రీచుల్లో ఓ 25% రీచులు పేదవాళ్ళకి ఇస్తాం. ఆ ఏరియాలో ఉన్నటువంటి ఇప్పుడు వీళ్ళు రాసుకున్నారు కదా లిస్టు, ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఏరియాలో ఒక 1000 మందికి ఇస్తాం రీచులు.
అవును.
ఆ రీచుల్లో ఇసుక వీళ్ళు మాత్రమే తవ్వుకోవాలి, లేదా తవ్వుకునేవాడు వీళ్ళ చేతికి డబ్బులు ఇచ్చిపోవాలి. ఆటోమేటిక్గా ధనవంతుడు అయిపోతాడుగా.
అవును. అవును.
ఇవి కదా పేదవాడు ధనవంతుడు అవ్వడం అంటే.
అవును.
లేదు కార్పొరేట్ స్కూల్ నడుస్తున్నది, ఆ కార్పొరేట్ స్కూల్లో క్యాంటీన్ ఈ పేదవాడికి ఇచ్చేయండి, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ అంతా కార్పొరేట్ కాలేజీ కార్పొరేట్ స్కూల్ వాళ్ళతో పెట్టించండి, ఈ పేదవాళ్ళ చేతన అక్కడ ఆ క్యాంటీన్ నడిపేలా ఏర్పాటు చేయండి. అది కదా సంపద సృష్టి అంటే.
అవును. అవును.
అయ్యి అట్లాగా ఒక స్థిరమైన పాయింట్ ఏదన్నా ఉండాలి.
అదే కదా!
కానీ ఇదేంటంటే ఏదో జరిగిపోతుందిలే ఇప్పుడు చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇందాక సూపర్ సిక్స్లు ఈ లేవు, అవి గురించి చర్చిపోవాలంటే లేదు ఆయన కోటీశ్వరుని చేసే పనిలో ఉన్నాడు, అందుకని ఇది మర్చిపోయాడు
హ్మ్. హ్మ్. ఇంకా కోటీశ్వర్లు అయిపోతే ఇంక ఇయన్నీ మనకెందుకురా బాబు అనుకుంటారు జనం గూడా.
అది. అందుకని అట్లాగే ఏదో జరిగిపోతుందన్న ఫీలింగ్ ఏమో లేబర్కి రావాలి, ఏదో అబ్బా అసలు అద్భుతమైన ఆలోచన, ఇంత విజన్ ప్రపంచం ఇంకెవరికి లేదురా అని చెప్పి రాష్ట్రం బయట ఉన్నోడికి దేశం బయట ఉన్నోడికి ఫీలింగ్ రావాలి.
మనం కోటీశ్వర్లు అయిపోతున్నాం రేపటి నుంచి. హ్మ్.
ఫైనల్గా ఏది జరగకూడదు.
అది. అవును.
గత 40 ఏళ్ళ నుంచి మనం ఎట్లయితే చెప్తున్నామో పేదలు ధనవంతులు అయిపోతారు, సంపద సృష్టించేస్తున్నాం, రాష్ట్రం అభివృద్ధి చెందేసింది, స్వర్ణాంధ్ర వైపుకి తీసుకెళ్తున్నాం, వజ్రాంధ్ర వైపుకి దగ్గరలో ఉన్నాం, ఇదే కథ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 అది.
వింటున్నంతసేపు చెప్తూనే ఉంటారు అది.
అది చూడాలి. రైట్, చూద్దాం. మొత్తానికి నియోజకవర్గానికి ఒక విజన్ ప్లాన్ తో అయితే ముందుకు వెళ్ళబోతున్నాం అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన. అది ఉగాది నుంచి ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరినీ అందులో ఇన్వాల్వ్ చేస్తున్నారు. ప్రజలు ప్రతి పనిలోనూ భాగస్వామిగా మన వెంట ఉంటే ఎప్పటికీ విజయం మనదే అనేది ఆయన ఫైనల్ గా చెప్పిన మాట. అది ఎంతవరకు సాధ్యమవుతుంది, సక్సెస్ అవుతుందా లేదా అనేది ఇంకా వేచి చూద్దాం ఉగాది వరకు.